ఖమ్మం జిల్లా sathupalli మండలం సిద్దారం గ్రామంలో కాంగ్రెస్ నాయకులు గొల్లముడి మధుబాబు ఆధ్వర్యంలో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు డా.మట్టా దయానంద్ విజయ్ కుమార్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి సుమారుగా యాభై కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు.
కోలమూడి గోపి గారు, కోలమూడి శివకుమార్ గారు, బసయ్య గారు రండి. గారు, గద్దాల వెంకట మారేష్, హర్ష, శివాజీ గారు రండి. సాధు కడికిమల్ల ప్రభాకర్ గారు, కడికిమల్ల కడికిమల్ల మోహన్ గారు, గద్దల కృష్ణయ్య గారు, సింగపూర్ అశోక్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా ఎప్పుడూ అండగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని వాటిని కూడా పక్కాగా అమలు చేస్తామని తెలియజేస్తూ, మరి ఇప్పుడు.
గారికి, కలగ నాగేశ్వరరావు గారికి అందరికీ హృదయపూర్వమైన గ్రామంలో స్వాగతం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశంలో మన కాంగ్రెస్ పార్టీ తరఫున రామసహాయం రఘురామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి రోజు కాన్వాయ్ వస్తుంది, మన వాళ్ళు వింటున్నారు, గెలిపించుకోవాలి. ఆయన మనం గెలిపించడం అంటే ఎమ్మెల్యే గారిని మనం గెలిపించినట్లు మళ్ళీ. ఎందుకంటే మన పార్టీ ఎంత బలంగా ఉంది ఇక్కడ.